ఒక 10 నిమిషాలు ఆగి విశ్రాంతి తీసుకొని తిరిగి బయలుదేరదాం అనుకున్నారు శ్రీ వెంకట్ దంపతులు. కానీ అంతలోనే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. అమెరికాలో రాత్రి ప్రయాణాలు ప్రమాదాలకి ప్రధాన కారణాలవుతున్నాయి. అట్లాంటా నుండి మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
లాంగ్ వీకెండ్ సందర్భంగా వాళ్ళ చెల్లెలు అట్లాంటాలో ఉంటుంది, వెంకట్ గారి చెల్లెలు. అక్కడ దింపేసి వాళ్ళు తిరుగు ప్రయాణం డల్లాస్కి వెళ్తున్న సందర్భంలో అలబామాలో ఒక హైవే మీద రాంగ్ రూట్ లో వచ్చిన ఒక ట్రక్ వీళ్ళ వ్యాన్ ని, టొయోటా వ్యాన్ ని ఢీకొనడంతో రెండు వెహికల్స్ కాలిపోయాయి. డెంటల్ ఆధారంగానే వాళ్ళను బాడీని గుర్తించే పరిస్థితి ఉందని చెప్తున్నారు. సో దీంతో అట్లాంటాలో ఉన్నటువంటి వాళ్ళ బంధువర్గం కానీ, అక్కడ డల్లాస్ లో ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులు కానీ, కలీగ్స్ కానీ వీళ్ళందరూ సో అటువంటి రికార్డ్ తీసుకొని పోలీసులకు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికైతే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నాయి కనుక మిగతా వివరాలన్నీ పోలీసులు కానీ ఇన్వెస్టిగేషన్ టీం కానీ రాత్రి హోటల్లో బస్ చేసి తెల్లవారి వెళ్తామని చెప్పి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఆ 10 నిమిషాల్లోనే యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళ సిస్టర్ కానీ మిగతా బంధువర్గాన్ని అసలు వాళ్ళను వాళ్ళ బాధను మనం అసలు వర్ణనాతీతం అదంతా. సో చాలా అంటే చాలా ఘోరంగా బాధపడుతున్నారు వాళ్ళందరూ. సో ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండడానికి అందరూ కూడా రాత్రి ప్రయాణాలు అవాయిడ్ చేయండి. ఎందుకంటే ముందు డ్రైవర్ కనుక ఒకవేళ బాగాలేకపోతే ఇటువంటి ఘటనలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇది శివ, అట్లాంటా, ఓటు స్టూడియో.